ఏం కాలమో ఏంటో, మాయదారి వైరస్లు జనాల్ని అతలాకుతలం చేస్తున్నాయి. హెచ్ఎంపీవీ గురించి ఇంకా భయపడుతూ ఉండగానే ఇప్పుడు మరో మిస్టరీ వ్యాధి మహారాష్ట్రలోని పలు ప్రాంతాల వారిని కంగారు పెడుతోంది. పట్టుకుంటే చాలు కుప్పలు తెప్పలుగా జుట్టు ఊడి వచ్చేస్తోంది. హెచ్ఎంపీవీ భయం వెంటాడుతుండగా మహారాష్ట్ర షెగావ్లోని బుల్దానాలో తెలియని రోగం వ్యాపించింది. కేవలం మూడు రోజుల్లోనే తలపై జుట్టు మొత్తం ఊడిపోవడంతో జనం ఆందోళనకు గురవుతున్నారు. షేగావ్ తాలూకాలోని బోండ్గావ్, కలవాండ్, హింగానా గ్రామాల్లో గుర్తు తెలియని వైరస్ వ్యాపించి జనం ఈ వ్యాధి బారిన పడుతుండటంతో స్థానికంగా భయానక వాతావరణం నెలకొంది. ప్రస్తుత సమాచారం ప్రకారం షేగావ్లోని చాలా గ్రామాల్లో ప్రస్తుతం ఈ మిస్టరీ వ్యాధి వ్యాప్తి చెందుతోంది. ఇక్కడ చాలామంది ఈ తెలియని వైరస్ కారణంగా తమ జుట్టును కోల్పోతున్నారు. ముందుగా తల దురద, తర్వాత వెంట్రుకలు రాలిపోవడం, మూడో రోజు జుట్టంతా ఊడిపోతూ ఉండటంతో పౌరులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ వ్యాధి షెగావ్ సమీపంలోని అనేక గ్రామాల్లో వ్యాపించింది. జుట్టు రాలటంపై మహిళలు టెన్షన్ పడుతున్నారు. దీనిపై ఇంకా అధికారులు దృష్టి సారించకపోవడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్య నుంచి బయటపడేందుకు చాలామంది హాస్పిటల్స్కి క్యూ కడుతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుందో ఖచ్చితమైన కారణం ఇంకా తెలియరాలేదు. ఏవైనా పడని షాంపూ, కండిషనర్స్ వాడితే ఈ తరహా జుట్టు రాలడం సమస్య వచ్చే అవకాశం ఉందని వైద్యుల వెర్షన్. అయితే జీవితంలో ఎప్పుడూ షాంపూ వాడని, ఎప్పుడూ ముట్టుకోని వారి జుట్టు సైతం రాలిపోతోంది. షెగావ్ తాలూకా శివసేన చీఫ్ రామేశ్వర్ థార్కర్ జిల్లా ఆరోగ్య అధికారికి స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ తీవ్రమైన విషయాన్ని గమనించి వెంటనే బాధిత గ్రామాల్లో చికిత్సా శిబిరాన్ని నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు.